యేసు ప్రభు ఒక మాట అంటాడు, ఒక అన్యాయస్తుడే తన మనసును మార్చుకొని న్యాయం చేయగలిగితే న్యాయవంతుడైన నేను తప్పక మీ జీవితాలలో న్యాయం చేస్తాను. హల్లెలూయా. ఒక అన్యాయస్తుడు తన మనసును మార్చుకోగలిగితే, మనం ఆరాధిస్తున్న దేవుడు న్యాయవంతుడు, మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు ప్రభు యథార్థవంతుడు, ఆయన పరిశుద్ధుడు, సజీవుడు. న్యాయవంతుడైన మన దేవుడు తప్పక మనకు ఫలముని న్యాయాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే ఆయన అంటాడు, మీరు తొందరపడకండి. ఏమంటాడు? తొందరపడకండి. ఆమె వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ ఎలాగైతే మాటి మాటికి మాటి మాటికి అతన్ని అడిగిందో అలాగే మీరు కూడా నేర్చుకోండి. మనకందరికీ తొందర ఎక్కువ. ఏం ఎక్కువ? త్వరగా పైకి రావాలి అనుకుంటారు కొందరు. షార్ట్ కట్, షార్ట్ కట్లలో పైకి రావాలి, షార్ట్ కట్లలో ఇల్లు కట్టాలి, షార్ట్ కట్లలో డబ్బు సంపాదించాలి. షార్ట్ కట్లు అన్ని షార్ట్ కట్లు. ఆలస్యం అయితే లాంగ్ అయితే ఎవరికి ఎవరికి నచ్చదు. షార్ట్ కట్లు ఎవరికి నచ్చవు. అంతా త్వరగా త్వరగా త్వరగా. ఒక విషయం చెప్తాను, త్వరగా కట్టబడేది త్వరగానే కూలిపోతుంది. ఇల్లు కట్టేటప్పుడు త్వర త్వరగా త్వర త్వరగా కట్టామనుకోండి, ఏమైపోతుందన్నా? కూలిపోతుంది. అదే నెమ్మదిగా కడితే ప్రభు అంటాడు, తొందరపడకండి. ఆమె ఏ విధంగా అయితే ఓర్పు వహించిందో అలాగూ మీరు ఉండండి. మనకందరికీ తెలిసింది ఏంటంటే ప్రార్థన చేయడం బాగా తెలుసు. మనకందరికీ ప్రార్థన చేయడం అలవాటు తెలుసు. ప్రార్థన చేస్తాం, చేసిన ప్రార్థనకి జవాబును పొందుకునే దానికి మాత్రం ఓపిక లేదు. అడిగే వరకే ఉన్నాం కానీ అడిగిన దాన్ని తీసుకునే దానికి మాత్రం మనకేం లేదు. చెప్పండి అందరు, ఏం లేదమ్మా? ఓర్పు లేదు. భక్తుడైన దావీదు ఒక మాట అంటాడు, చదవకండి, నేనే చెప్తాను. యెహోవా యొద్ద ఒక వరాన్ని నేను అడిగాను, దాని కొరకు నేను వేచి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అడిగిన తర్వాత పొందుకునే దాని కొరకు ఏం లేదు, మనకి ఓపిక లేదు. చూడండి, మీరు మా దగ్గరికి వచ్చి కొంచెం మీ బైక్ తాళం లేకపోతే కారు తాళం ఇస్తారా అని అడిగారు అనుకోండి, లేకపోతే మీరు ఎవరైనా ఇంటి పక్కలోకి వెళ్ళి ఏదైనా కొంచెం ఇవ్వండి అమ్మా, ఇవ్వండి అన్నా అని అడిగారు అనుకో, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వెతికి మీకు తీసుకొచ్చేంత వరకు, మనకు తీసుకొచ్చేంత వరకు మనం ఏం చేయాలి? అక్కడే నిలబడాలి. నిలబడకుండా ఆమె ఏంటి ఇంకా రాలేదు అని వెళ్ళిపోయామను, మనం వెళ్ళిపోగానే ఆమె వస్తుంది. అప్పుడు మనం అడిగింది మనం పొందుకోగలమా? తీసుకోగలమా? తీసుకోలేము. ఒకసారి ఒక అతను ఒక ఇంటికి వెళ్ళాడు. ఒక ఇంటికి తలుపు కొడుతున్నాడు. హలో, తలుపు తీ స్నేహితుడా, తలుపు తీ అని తలుపు కొడుతున్నాడు. అయితే ఆ స్నేహితుడు తలుపు తీయలేదు. మరలా తలుపు కొడుతున్నాడు, స్నేహితుడా తలుపు తీ. ఎప్పుడంటే అర్ధరాత్రి. ఎప్పుడు? అర్ధరాత్రి. తలుపు తీయలేదు. మరలా కొడుతున్నాడు తలుపు, హలో స్నేహితుడా తలుపు తీ అన్నాడు. తీయలేదు. అర్ధరాత్రి మనకైతే ఏమొస్తుంది? అర్ధరాత్రిలో మనం ఒక ఇంటికి వెళ్తే తలుపు కొడతా ఉంటే, అయ్యా అయ్యగారులు వెనకల పెద్దలు అయ్యా, మనం ఏదైనా ఒక ఇంటికి వెళ్ళామనుకోండి, అర్ధరాత్రి వేళ ఒక అవసరం కొరకు తలుపు తీయకపోతే మనకేమొస్తుంది అయ్యగారు? విసుగు వస్తుంది, కోపం వస్తుంది. ఛీ, వీని ఇంటికే రాకూడదు, వీనితో నేను సహవాసమే, వీనితో నేను మాట్లాడకూడదు, వీనితో తిరగకూడదు అనుకుంటాం. అంతేనే కదా సార్? అంతే అనుకుంటారు. కానీ ఇతడేం చేశాడో తెలుసా? సిగ్గు విడిచి ఏం చేశాడు? సిగ్గు విడిచి మరలా కొట్టాడు తలుపు. మనకైతే కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, వీలైతే తలుపులు బద్దలు కొట్టి లేరా అని పైకి లేపోతాం లేపుతాం. <laughs> ఇంతసేపు పిలుస్తూ ఉంటే పలకవాలి. కానీ ఇతడు సిగ్గు విడిచాడు. దేనికి? తలుపు కొట్టడానికి. సిగ్గు విడిచి తలుపు కొట్టాడు. అప్పుడు ఇంట్లో ఉన్న ఆ వ్యక్తి తలుపు తీసి, ఏమిటి స్నేహితుడా ఈ రాత్రి వచ్చావు అన్నాడు. ఏం లేదు, మా ఊరి మీదుగా మా ఊరి మీదుగా ఈ సమయంలో నా స్నేహితుడు వెళ్ళిపోతున్నాడు ఊరికి. అంటే మా ఊరు దాటి వెళ్ళాలి, అర్థమవుతున్నాయా? మా ఊరు దాటి నా స్నేహితుడు వెళ్తున్నాడు, వానికి ఆకలేసింది స్నేహితుడా. ఏమేసింది? అర్ధరాత్రి వేళ ఆకలేసేసరికి ఈ ఊర్లో నా స్నేహితుడు ఒకడు ఉన్నాడని చెప్పేసి నా ఇంటికి వచ్చాడు వాడు. అమ్మో, అర్ధరాత్రిలో ఆకలితో వచ్చాడని నేను వాని ఆకలి చూసి తట్టుకోలేక అన్నం పెడదామని ఇల్లంతా వెతికితే అన్నం లేదు. అర్ధరాత్రి అర్ధరాత్రి వేళ అన్నం లేదని చెప్తే పాపం కడుపు మాడిపోయింది అప్పటికే. అలాగే పస్తులతో ఎలా పడుకోబెడతామని చెప్పేసి, స్నేహితుడా నా స్నేహితుడితో చెప్పాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి వచ్చాను. మీ ఇంట్లో ఏమైనా రొట్టెలు ఉంటే ఇస్తావా అన్నాడు. ఏమన్నాడు? రొట్టెలు ఉంటే ఇస్తావా అన్నాడు. సరే ఉన్నాయి, తీసుకో అన్నాడు. ఒక విషయం ఆలోచించండి, వేరే స్నేహితుని కొరకు అంత ప్రయాస పడవలసిన పని ఉందా? అర్ధరాత్రి వేళ తన ఆకలిని తీర్చేదానికి అంత ఓపికతో తలుపు కొట్టవలసిన పని ఉందా? ఆ సమయంలో తన సిగ్గుని విడిచి, తన అధికారాన్ని పక్కన పెట్టి, తన స్థితిని పక్కన పెట్టి అతడు తలుపు కొట్టవలసిన పని ఉందా? ఒక్కసారి ఆలోచించండి. అక్కర నిమిత్తమై అతడు తలుపు తీసేంత వరకు వేచి ఉండి తలుపు కొడితే అప్పుడు తీసుకొచ్చి ఇవ్వాలనుకున్నాడే. మరి మన అక్కరల నిమిత్తమై, మన సమస్యల నిమిత్తమై, మన రోగాల నిమిత్తమై, మన వ్యాధుల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై, మన ఆర్థిక సమస్యల నిమిత్తమై దేవుని దగ్గర తలుపులు తెరిచేంత వరకు అడగాలి. అందరూ స్తోత్రం చెప్పి హల్లెలూయా. ప్రభు అంటాడు, తట్టుడి మీకు తెరుస్తాను. ఎవడైనా స్నేహితుని దగ్గరికి వచ్చి అడిగితే కాదంటాడా? మరి ఆ స్నేహితుడే అర్ధరాత్రి వేళ తలుపు కొడితే, తలుపు తీసి రొట్టెలిస్తే నీ కోసం నా ప్రాణం ఇచ్చిన వాడిని ఏదైనా చేస్తాడు. ఆ స్నేహితుని కొరకు తలుపు తీసి అర్ధరాత్రి వేళ అతని ఆకలి తీర్చేదాని కొరకు అతడు వేచి ఉండి రొట్టెలు తీసుకొని వెళ్ళిపోతే నన్ను అడిగే వారికి నిశ్చయముగా తప్పకుండా అడిగింది ఇచ్చి ఇదిగో నా ఘనతని నేను సంపాదించుకుంటాను. పిల్లలు చేపలు అడిగితే ఎవరైనా పాముల్ని ఇస్తాడా? అయితే నేను రక్తం ఇచ్చి, నేను విలువ ఇచ్చి కొన్న నా బిడ్డలు అడిగిన దానికంటే శ్రేష్టమైనవి నేను ఇవ్వగలను. ఆమేన్, హల్లెలూయా.
ఆయన ఇచ్చేదాని కొరకు మనం వేచి ఉండాలి. ఏం చేయాలి? వేచి ఉండేదాని కొరకు ఓపిక కావాలి, ఓపిక కావాలి. ఇప్పుడు ఓపిక లేక కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. ఓపిక లేక దేవునికి దూరం అయిపోతున్నారు. ఓపిక లేక సంఘాలకు దూరం అయిపోతున్నారు. ఓపిక లేక దేవుని మీద విరక్తి కలిగి దేవుని విడిచిపెట్టి శాపాన్ని తెచ్చుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓపిక అవసరం. విత్తనం వేస్తాం పొలానికి వెళ్ళి, ఈరోజు పొలానికి వెళ్ళి విత్తనం వేసి వచ్చాము. విత్తనం రేపు ఎల్లుండో కొడవలు తీసుకొని వెళ్ళి మనం ఆ పంటను కోయాలని వెళ్తే కనపడుతుందమ్మా? అయ్యా కనపడుతుందా? కనబడదు. ఏ ఎందుకు కనపడదు? ఆ వేసిన విత్తనము ఆ భూమిలో చనిపోయేదానికి ఒక సమయం ఉంటుంది. అర్థమైందా? ఆ మొలిచి ఆ వేసిన విత్తనం పైకి లేచేదానికి ఒక సమయం ఉంటుంది. ఆ మొలిచిన మొక్క పెరిగేదానికి ఒక సమయం ఉంటుంది. పెరిగిన మొక్క కాయలు కాసేదానికి ఒక సమయం ఉంటుంది. ఆ కాయలు పండ్లు కాసేదానికి ఒక సమయం ఉంటుంది. అప్పుడు ఆ పంట వస్తుంది. ఒక పంట ఎన్ని నెలలకు వస్తుంది? ఎన్ని నెలలకు? మూడు నెలల, నాలుగు నెలలు. విత్తనం వేసిన వెంటనే తర్వాత రోజుల్లో రావు కదా, సమయం పట్టింది కదా. ప్రభు అంటాడు, తినేదానికి సమయం ఉంది, తినేదానికి సమయం ఉంది, కట్టుకునేదానికి సమయం ఉంది, నిద్రపోయేదానికి సమయం ఉంది, ఏడ్చేదానికి సమయం ఉంది, నవ్వేదానికి సమయం ఉంది. మన ప్రార్థనకి జవాబు వచ్చేదానికి సమయము దాచబడి ఉన్నది. ప్రసంగి గ్రంథంలో ఉంటది, అన్నిటికీ సమయము కలదు. ఆ సమయం వచ్చినప్పుడు ప్రభు చేయవలసిన కార్యాన్ని చేయక మానడు. తగిన సమయం ఉంది, ప్రతిదానికి సమయం కలదు. నిందల వ్యాధుల నిమిత్తమై, అవమానాల నిమిత్తమై నలిగిపోతున్న మన జీవితాలను, మన తలను పైకెత్తేదానికి ఒక సమయం దాచబడి ఉన్నది. దావీదు తలని పైకి లేవనెత్తడానికి ఒక సమయం వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కుటుంబాలలో కార్యాలు చేయడానికి, నిందల మధ్యలో, అవమానాల మధ్యలో సతమతమైపోతున్న మన జీవితాలను పైకి లేవనెత్తుటకు ఆయన తగిన సమయాన్ని మన కొరకు దాచి ఉంచాడు.